భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటన్ నుంచి స్వాతంత్ర్యం పొందింది. ఈ చారిత్రక ఘట్టం భారతీయుల త్యాగం, పోరాటం ఫలితంగా సాధ్యమైంది. ఇదే విధంగా అమెరికా కూడా పదిహేడు వందల డెబ్బై ఆరులో కొత్త దేశంగా అవతరించింది. కానీ ప్రపంచంలో బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి అత్యంత చివరగా స్వాతంత్ర్యం పొందిన దేశం ఏదో మీకు తెలుసా? ఈ వీడియోలో ఆ దేశం మరియు ఆ దేశానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని వివరాలు తెలుసుకోండి. బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి అత్యంత చివరగా స్వాతంత్రం పొందిన దేశం బ్రూనై. ఆగ్నేయాసియాలో ఉన్న బ్రూనై ఒక చిన్న దేశం. ఇది భౌగోళిక పరంగా చిన్న దేశమైన ప్రకృతి వనరులతో సంపన్నంగా ఉంది. ముఖ్యంగా బ్రూనై దేశం చమురు మరియు సహజ వాయువు ఆదాయం కారణంగా ఎంతో ధనిక దేశంగా పేరుగాంచింది. బ్రూనై బ్రిటిష్ పాలన నుండి పూర్తిగా విడిపోయి సార్వభౌమ దేశంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి ఒకటిన అవతరించింది. దీని యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఆ సమయంలో ప్రపంచంలోని ఎక్కువ దేశాలు అప్పటికే స్వతంత్ర దేశాలుగా మారాయి. బ్రిటిష్ సామ్రాజ్యం ఒకప్పుడు ప్రపంచాన్ని పాలించినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటికి దాని వ్యవస్థ దాదాపుగా ముగిసింది. కాబట్టి బ్రూనై స్వాతంత్రం బ్రిటన్ యుగానికి తుది పూలు వేసిన ఘట్టంగా చరిత్రలో నిలిచిపోయింది. బ్రూనై స్వాతంత్రం సాధించే మార్గం ఒక రోజులో జరగలేదు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచే బ్రూనై ఒక స్వయం పాలన రాజ్యంగా మారింది. అంటే దేశానికి సంబంధించిన అంతర్గత వ్యవహారాలు, విద్య, ఆర్థిక వ్యవస్థ, సాంస్కృతిక పరిరక్షణ వంటి అంశాలను సుల్తాన్ మరియు అతని ప్రభుత్వం నేరుగా చూసుకునేవారు. అయితే ఆ సమయంలో బ్రిటన్ కీలకమైన విభాగాలను తన ఆధీనంలో ఉంచుకుంది. విదేశాంగ విధానం, రక్షణ మరియు అంతర్గత భద్రత వంటి ముఖ్య రంగాల్లో బ్రిటన్ నియంత్రణ కొనసాగింది. అయితే ఈ మార్గం పూర్తిగా శాంతియుతంగా సాగలేదు. పంతొమ్మిది వందల అరవై రెండులో బ్రూనై తిరుగుబాటు అనే సంఘటన చోటు చేసుకుంది. తిరుగుబాటుదారులు బ్రూనైని ప్రజాస్వామ్య రాజ్యంగా మార్చి మలేషియాలో విలీనం చేయాలని కోరుకున్నారు. ఇది దేశ చరిత్రలో కీలకమైన మలుపుగా మారింది. కానీ బ్రిటన్ సైన్యం వెంటనే జోక్యం చేసుకుని తిరుగుబాటును అణిచివేసింది. ఈ సంఘటన తర్వాత బ్రూనై సుల్తానేట్ మరింత బలపడింది. తిరుగుబాటు బ్రిటన్ మరియు బ్రూనై ప్రభుత్వాలకు ఒక సంకేతంగా మారింది. దేశ భవిష్యత్తు దిశగా మరింత స్థిరమైన ప్రణాళికాబద్ధమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని గుర్తు చేసింది. స్వాతంత్ర్యం సాధించే ప్రక్రియ నెమ్మదిగా దశల వారీగా కొనసాగింది. పెద్ద యుద్ధాలు, దీర్ఘకాలిక పోరాటాల కన్నా రాజకీయ చర్చలు, పరస్పర అవగాహన ద్వారా మార్పు సాధించడం బ్రూనై ప్రత్యేకత. దేశ సుల్తాన్ హసనల్ బోల్కియా నాయకత్వంలో బ్రిటన్తో స్నేహపూర్వక చర్చలు జరిపి చివరకు బ్రూనై పూర్తి స్వతంత్ర దేశంగా అవతరించింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి ఒకటిన బ్రూనై సార్వభౌమ దేశంగా అధికారికంగా గుర్తింపు పొందింది. ఈరోజు బ్రూనై ప్రపంచంలోని సంపన్నమైన సుల్తానేట్ దేశాలలో ఒకటి. దాని జనాభా తక్కువగా ఉన్నప్పటికీ చమురు మరియు సహజ వాయువు ఆదాయంతో దేశానికి తలసరి ఆదాయం అత్యధికంగా ఉంది. ఇది అనేక అభివృద్ధి చెందిన దేశాల కంటే ఎక్కువ. దేశం తన సాంస్కృతిక విలువలను కాపాడుకుంటూ, ఇస్లామిక్ సాంప్రదాయాలను పాటిస్తూ ఆర్థికంగా స్వావలంబన దిశగా ముందుకు సాగుతుంది. బ్రూనై ఉదాహరణ ప్రతి దేశం స్వాతంత్రం కోసం తీసుకునే మార్గం ఒకేలా ఉండదని స్పష్టంగా చూపిస్తుంది. కొందరు దేశాలు తిరుగుబాట్లు, త్యాగాలు, యుద్ధాల ద్వారా స్వాతంత్రం పొందితే, మరికొందరు శాంతియుత చర్చల ద్వారా స్వేచ్ఛను సాధించారు. బ్రిటిష్ పాలన నుండి చివరగా స్వాతంత్రం పొందిన దేశం బ్రూనై చరిత్రలో ఒక ప్రత్యేక గుర్తింపును పొందింది. ఇలాంటి మరిన్ని చారిత్రక విశేషాలపై నేను చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.